అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 112. హితేషు పిల్లలు పుట్టినరోజే అన్వికి శివ కాల్ చేసి మరీ పిల్లల్ని చూపిస్తాడు. వాళ్ళు ఆస్ట్రేలియాకు వచ్చిన వెంటనే జరిగిన విషయం అంతా చెప్పి, చతుర కండిషను పిల్లల కండిషన్ చెప్పి వాళ్ళ ముగ్గురిని వీడియో కాల్లో చూపిస్తాడు. శివాంశు అన్వి పిల్లల్ని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కంగ్రాట్స్ చెప్తారు ఇద్దరికి. శివాంశ్ కూడా మన్వి దొరికిన సంగతి, ఏ పరిస్థితుల్లో తను ఉన్నది, తనకు జరుగుతున్న ట్రీట్మెంటు, శ్రీనిక ప్రెగ్నెంట్ అన్న సంగతి, శ్రీనిక తన్ని ఎలా విసిగిస్తుందని అన్నీ చెప్తాడు. శ్రీనిక గురించి చెప్పగానే అన్వి హితేష్ నవ్వుతుంటే శివాంశ్ ఇద్దరిని గుర్రుగా చూస్తూ, అసలు మీరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అయినా? నేను ఇక్కడ ఇన్ని బాధలు పడుతుంటే నా బాధలు చూసి మీకు నవ్వులాటగా ఉందా అని అడుగుతాడు. ఆ మాటకి అన్వి ఇంకా గట్టిగా నవ్వుతూ, ఎందుకురా అలా ఉడుక్కుంటున్నావు? నీకు జానుతో ఇలా ఇబ్బంది పడటం ఇప్పుడే ఏమన్నా కొత్తనా? సోను కడుపులో ఉన్నప్పుడు పుట్టినప్పుడు కూడా తనకి ఇలానే మూడ్ స్వింగ్స్ ఉండేవి కదా అని అంటుంది. ఆ మాటకి శివాంష్, అప్పుడు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఇంత ఉండేది కాదు, ఇప్పుడేంటో మరీ ఎర్లీ ప్రెగ్నెన్సీలోనే మొదలయ్యాయి మూడ్ స్వింగ్స్ అని అంటాడు నీరసంగా. అన్వి హితేష్ ఇద్దరు నవ్వుతూ అనుభవించు రాజా అని పాట పాడుతూ ఉంటారు. శివాంశు చిరుకోపంగా, ఒరేయ్ మీరిద్దరూ నన్ను ఆడుకోవాలని చూడకండి, నా టైం వచ్చినప్పుడు అస్సలు వదిలిపెట్టను, ఇద్దరిని ఎక్కడ ఇరికించాలో అక్కడ ఇరికిస్తా అని అంటాడు. అన్వి హితేష్ ఇద్దరు చేతులెత్తి దండం పెడుతూ, వద్దురా బాబు, ఇప్పుడిప్పుడే ప్రశాంతంగా ఉన్నాం, నువ్వు అన్నంత పని చేయకు అనని చేతులెత్తి దండం పెట్టగానే శివాంష్ నవ్వేస్తాడు. వీళ్ళ మాటల మధ్యలో అన్వి, thank God me problems solve అయిపోయాయి, మీరు మీ బాధల్లో ఉంటే ఎవరిని ఓదార్చాలో ఎలా ఓదార్చాలో తెలియక, మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక, మీ ఇద్దరికీ ప్రాబ్లమ్స్ ఏంటని అన్న బాధతో అసలు అవి ఎప్పుడు తీరుతాయో తెలియక పిచ్చెక్కిపోయిందిరా బాబు. ఇప్పుడు మీ ఇద్దరు ప్రాబ్లమ్స్ నుండి బయటపడ్డారు, అందుకు హ్యాపీరా నేను అని అంటుంది. హితేష్, అన్వి నువ్వు లేకపోతే నాకు ఓదార్చేవాళ్ళు లేక, ఏ ఓదార్పు లేక ఏమైపోయేవాడినో అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అన్వి, నోనో హితు, నువ్విప్పుడు అలా బాధపడకు, ఆ రోజులు అయిపోయాయి, ఇప్పుడంతా హ్యాపీ మూమెంట్స్నే కాబట్టి వాటిని గుర్తు చేసుకుని బాధపడే బదులు ఇప్పుడున్న ఈ టైంని ఎంజాయ్ చేస్తూ సంతోషంగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అని అంటుంది. అలా ముగ్గురు కాసేపు మాట్లాడుకుని కాల్ పెట్టేస్తారు. ఇలా రోజులు సాగుతూ ఉంటాయి. హాస్పిటల్లో పిల్లల్ని పాలకని తీసుకొచ్చేటప్పుడు హితేషు మధుర గారు పోటీపడి మరీ చూడటం చూసి మహేంద్ర గారు ఆర్య నవ్వుకుంటూ ఉంటారు. హితేష్ చతుర మీద ఎంత ప్రేమ ఉన్నా తనకి ఆ ప్రేమని చూపించకుండా మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో నుండి వచ్చేటప్పుడు తనకి చెప్పకుండా వచ్చేసిందని దానికి పనిష్మెంట్గా పిల్లల గురించి మాత్రమే పొడిపొడిగా మాట్లాడుతూ ఉంటాడు. తాను పడుకున్నంతసేపు ప్రేమగా చూసుకోవడం, తన పక్కనే ఉండడం అలా చేస్తూ ఉంటాడు. చతురకి హితేషు ప్రవర్తన అర్థం కాక బాధపడుతూ మధుర గారు మహేంద్ర గారు లోపలికి వెళ్ళినప్పుడు హితేష్ గురించి చెప్పి బాధపడుతూ ఉండడం, వీళ్ళిద్దరూ తన్ని ఓదార్చడం చేస్తూ ఉంటారు. అలా ఒక వారం రోజులకి చతురని ఐసీయూ నుండి నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తారు. పిల్లల్ని చెక్ చేసి ఇంకొక వారం రోజులు బాక్స్లో ఉంచాల్సి వస్తుందనని, అప్పటి వరకు చతురను కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, తనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తారు. ఎందుకంటే పిల్లలు తన దగ్గరే పాలు తాగుతున్నారు కాబట్టి. పిల్లల్ని పాలు తాగడానికి తీసుకొచ్చినప్పుడు హితేష్ వాళ్ళు పిల్లలిద్దరికీ వీళ్ళ వాయిస్ అలవాటు అవ్వాలి అని చిన్ని తల్లి చిన్ని కన్నయ్య అని హితేషు మధుర గారు మహేంద్ర గారు పిలుస్తూ ఉంటారు. వీళ్ళు అలా పిలుస్తున్నప్పుడు పిల్లలు వింటున్నట్లు కళ్ళు మూసుకుని ఉంటే కళ్ళు తెరిచి చూడడం, అలా ఏదో ఒక రియాక్షన్ ఇస్తూ ఉంటారు. కానీ హితేషు మధుర గారు పిల్లలు పాలు తాగుతున్నప్పుడు కూడా పిలుస్తూ ఉండడంతో పిల్లలిద్దరూ పాలు తాగడం ఆపేసి అలా చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ అలా చేస్తున్నప్పుడల్లా మహేంద్ర గారు మాత్రం వీళ్ళిద్దరి మీద విపరీతంగా సీరియస్ అవుతూ ఉంటారు. పిల్లల్ని పాలు తాగనివ్వకుండా మీ ఇద్దరు వాళ్ళతో ఆటలేంటి అనని. వీళ్ళిద్దరూ మహేంద్ర గారికి భయపడి ప్రతిసారి పిలవకపోయినా అప్పుడప్పుడు పిలుస్తూనే ఉంటారు. ఇలా రోజులు సాగుతూ ఉండగానే పిల్లలిద్దరూ ఈ వారం రోజుల్లో సరిపడా వెయిట్ పెరుగుతారు. వాళ్ళకి ఆకలి వేసినప్పుడు బాబు చిన్నగా ఏడ్చినా పాప మాత్రం ఆ ఫ్లోర్ అంతా వినపడేంత బిగ్గరగా ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు ఏడుస్తుంటే చతుర హితేషు కంగారు పడిపోతూ ఉండడంతో మధుర గారు మహేంద్ర గారు వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి చెప్తారు. మధుర గారు, కన్నా చిత్ర మీ ఇద్దరికీ ఇప్పుడే చెప్తున్నా, వాళ్ళు ఏడ్చినప్పుడల్లా మీరు కంగారు పడిపోయి భయపడిపోతే ఎలా? పిల్లలు అన్నాక ఏడవకుండా ఉంటారా? అసలు ఏడవకుండా పిల్లల్ని పెంచలేము కదా. అది దృష్టిలో పెట్టుకుని మీరు కంగారు పడకుండా మమ్మల్ని కంగారు పెట్టకండి చాలు అని అనగానే హితేష్ మధుర గారి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని, అమ్మా ఇప్పటిదాకా మనం పడిన టెన్షన్ పిల్లల గురించే కదమ్మా, ఇప్పుడు వాళ్ళు మనకు కనపడి ఆరోగ్యంగా పెరుగుతున్నారు అన్న సంతోషంలో ఉండగానే వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏమవుతుందో అన్న భయంతో కంగారు వచ్చేస్తుందమ్మా అని అంటాడు. మహేంద్ర గారు, కన్నా ఇది కల కాదు నిజం, వాళ్ళు ఆరోగ్యంగానే పెరుగుతున్నారు, పెరుగుతారు కూడా. మీరు కంగారు పడటం భయపడటం లాంటివి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి అని. అమ్మా చిత్ర, నువ్వు అసలే బాలెంతవి, నువ్వు ఎక్కువ దేనికి కంగారు పడకూడదు, అది నీకు మంచిది కాదు. మాకు పిల్లలు ఎంత ముఖ్యమో మీ ఇద్దరూ కూడా అంతే ముఖ్యం. గత 6 నెలలుగా మనం అందరం అనుభవించిన నరకం చాలు. మీరు జాగ్రత్తగా ఉండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటే మాకు అదే సంతోషం అని చెప్తారు. చిత్ర అలాగే మావయ్య అని అంటుంది హితేష్ని చూస్తూ. హితేష్ చిత్ర తన్ని చూస్తుంది బాధపడుతుందని తెలిసిన కొన్ని రోజులు పనిష్మెంట్ ఇవ్వాలి, లేకపోతే ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినా తనకు చెప్పకుండా ఇంకా ఇలాంటి తప్పులు ఏవీ చేయకుండా ఉంటుందన్న ఆలోచనతో తన వైపు చూడను కూడా చూడడు. మన్వితకి కంప్లీట్గా సెషన్స్ అన్నీ అయిపోతాయి. తాను నార్మల్గా యాక్టివ్గా అయిపోతుంది. డాక్టర్ టెస్ట్ చేసి ఇంకా ట్రీట్మెంట్ అక్కర్లేదు అని చెప్పేస్తాడు. ఆ మాటతో అందరూ సంతోషంగా ఇంటికి వస్తారు. వేద్, అన్నయ్య మేమిద్దరం ఇంకా నార్మల్గా అయిపోయాం కాబట్టి మన ఇంటికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిపోతాం అని అంటాడు. శివాంష్, అప్పుడే కాదు చిన్న, అజయ్ పెళ్ళి ఉంది కదా, దానికి అటెండ్ అవ్వాలి అందరం, అది అయ్యాక అందరం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ నుండి వెళ్ళాక నానమ్మ తాతయ్యలకు కనిపించాక ఒక నెల రోజులు మీకు నచ్చిన ప్లేస్కి ట్రిప్కి వెళ్దురు. కానీ మీ ఇద్దరు మీకు నచ్చిన మీరు వెళ్ళాలనుకున్న ప్లేస్ని సెలెక్ట్ చేసుకుని చెబితే నేను టికెట్లు బుక్ చేస్తాను. అప్పటికప్పుడు మీకు నచ్చిన చోట టికెట్ దొరకాలి అంటే కష్టం కదా అని అంటాడు. వేద్, సరే అన్నయ్య, ఇద్దరం ఆలోచించుకుని చెప్తాము అని అంటూ ఉండగానే అమృత గారు, నెల రోజులు మాకు దూరంగానా అని అనేస్తారు వెంటనే. శివాంశు, అవునత్తయ్య, నెల రోజులు వెళ్ళి రానివ్వండి. ఈ 4 నెలల నుండి మనం పడిన టెన్షన్ కన్నా ఈ 4 నెలల ముందు మన్వి ఒంటరిగా పడిన బాధనే ఎక్కువ. అలా లోన్లీ ఫీలింగ్ అస్సలు రానివ్వకూడదు. ఒకసారి తెలియక తప్పు చేసాం బిజినెస్ అని ఇద్దరిని దూరంగా ఉంచి వాళ్ళిద్దరూ మన అందరి గురించి ఆలోచించి దూరంగా ఉండి ఎక్కువ బాధపడ్డారు. ఆఫ్కోర్స్ బిజినెస్ కూడా ముఖ్యమే, కానీ ఇలా దూరంగా ఉండి ఏ పని చెయ్యక్కర్లేదు ఇక నుండి. అందుకే ఇప్పటి నుండి వేదు మన్వి ఇద్దరూ ఒకచోటే ఉంటారు. అది ఇంట్లో అయినా బిజినెస్ అని వేరే కంట్రీకి వెళ్ళినా కలిసే వెళ్తారు అని అంటాడు. అమృత గారు, సారీ శివాంష్, నేను ఏదో కోపంలో అన్న మాటకి మీరందరూ ఎంత బాధపడ్డారో తెలుస్తుంది. ఏదో కూతురు కనపడలేదన్న ఆవేశంలో నోరు జారాను అని అంటారు. శివాంష్, అదేం లేదత్తయ్య, ఎవరి బాధ వారిది. ఆ ప్లేస్లో మీరే కాదు ఎవరున్నా అలాగే రియాక్ట్ అయ్యేవాళ్ళు. అది తల్లిగా మీ బాధ, దాన్ని నేను తప్పట్టం లేదు అని అయిపోయిందేదో అయిపోయింది కదా, ఇంకా వదిలేయండి అత్తయ్య. నెల రోజులంటే ఎంత, వాళ్ళిద్దరినీ వెళ్ళి ఎంజాయ్ చేసి రానివ్వండి అత్తయ్య. తర్వాత నుండి మన దగ్గరే మనతో కలిసే ఉంటారుగా అత్తయ్య అని అంటాడు. శివాంశు అంత వివరంగా చెప్పగానే అందరికీ అదే కరెక్ట్ అనిపిస్తుంది. అందుకే ఎవరు ఏమీ మాట్లాడరు. మన్వి కంప్లీట్గా నార్మల్ అయిన తర్వాత శివాంశు వేదు కలిసి అజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ అందరినీ, అజయ్ కాబోయే భార్యని, అజయ్ ఫ్రెండ్ని లంచ్కి పిలవడానికి వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.